Formula E race కేసులో మాజీ మంత్రి కేటీఆర్ను ఏసీబీ 7 గంటల పాటు విచారించింది. ఏసీబీ విచారణ అనంతరం ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన కేటీఆర్ అధికారులు సీఎం రేవంత్ రాసిచ్చిన 4 ప్రశ్నలనే 40 రకాలుగా అడిగారంటూ మీడియాకు తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడుతుండగా డీసీపీ వచ్చి ప్రెస్ మీట్కు అనుమతి లేదు అని చెప్పడంతో పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ అక్కడి నుంచి వెళ్లిపోయారు కేటీఆర్.
వారికి పూర్తి స్థాయిలో విచారణకు సహకరించాను. అదేవిధంగా వారు మళ్ళీ ఎన్నిసార్లు పిలిచినా, ఎప్పుడు పిలిచినా తప్పకుండా తిరిగి వస్తానని కూడా చెప్పాను. అదే మాదిరిగా కేసు ఏదైతే పెట్టారో ఇదొక చెత్త కేసు, ఇందులో విషయమే లేదు, మీరు అసలు ఏం చేస్తున్నారో కూడా ప్రభుత్వ ఒత్తిడిలో మీకే తెలియదు, పూర్తి స్థాయిలో అసంబద్ధమైన కేసు అని కూడా వాళ్ళకు చెప్పాను. దాంతోపాటు ఇంకొక మాట కూడా వాళ్ళని అడిగాను. ఇవాళ పొలిటికల్ ప్రెషర్లో ఒక పొలిటికల్ కేసు పెట్టి దీనివల్ల ఏదో సాధిస్తానని రేవంత్ రెడ్డి అనుకుంటే అది ఆయన మూర్ఖత్వం మాత్రమే అవుతుంది అనే మాట కూడా చెప్పాను. కానీ విచారణకు మీరు ఎప్పుడు పిలిచినా, ఎన్నిసార్లు పిలిచినా వచ్చి పూర్తి స్థాయిలో సహకరిస్తాను అనే మాట కూడా వారికి చెప్పాను. మరి వారు మళ్ళీ ఎప్పుడు పిలుస్తారో తెలియదు, ఎప్పుడు పిలిచినా అప్పుడు మళ్ళీ వచ్చి సంతృప్తికరంగా వారికి సమాధానం ఇచ్చే బాధ్యత.
విచారణలో ఎలాంటి ప్రశ్నలు అడిగారు? విచారణలో ఎలాంటి ప్రశ్నలు అడిగారు? మీరు ఏమని సమాధానం చెప్పారు? ఇప్పటికే 8 కోట్ల నష్టం వాటిల్లింది హెచ్ఎండిఏకి, దాని గురించి ఏమైనా అడిగారా?
వాళ్ళు పాపం రేవంత్ రెడ్డి రాసిన 4-5 ప్రశ్నలు పట్టుకొని ఆ 4-5 ప్రశ్నలే 40 రకాలుగా అడిగారు. కొత్తది అడిగింది ఏమీ లేదు, కొత్తది ఒకటి కూడా లేదు. ఇందులో నేను అడిగింది ఒకటే, వాళ్ళని పైసలు ఇక్కడికి వెళ్ళి పంపించినామని చెప్తున్నా, అక్కడ పైసలు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు, కరప్షన్ ఎక్కడ ఉంది అని అడిగినా సమాధానం లేదు.
కూర్చోండి,
ఏమైందా? మీడియా మీద దాడెందుకు? మీడియా మీద దాడెందుకు? ప్రాబ్లం ఏంది ఇక్కడ మాట్లాడితే? ప్రాబ్లం ఏంది? ప్రాబ్లం ఏడుంది? మీడియా పాయింట్ ఏడుంది? ఎక్కడుంది?
మీ పార్టీ ఆఫీస్కి వస్తారు, అక్కడికి వెళ్ళండి.
ఇక్కడ మాట్లాడితే ఏం వచ్చింది? ఏం ఇబ్బంది అయింది?
ట్రాఫిక్ అలో చేయాలండి.
ఏం ట్రాఫిక్ అలో చేయాలా? అన్ని బ్యారికేడ్స్ పెట్టి ఎందుకు ఇంత భయం ఎందుకు మాట్లాడితే మీడియాతో?
This is not media point. మీరు
మరి భయం కాకపోతే ఏంటండి?
ఎందుకు? మా డ్యూటీ మేము చేస్తున్నాము.
అదే మీ డ్యూటీ మీరు చేస్తారు, వాళ్ళ డ్యూటీ ఏదో వాళ్ళు మళ్ళీ మాట్లాడతారు.
దయచేసి కూర్చోండి.
Thank you. జై తెలంగాణ. Okay okay okay.